ధన్య ధ్రువ్ వైపు చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య భుజాన్ని పట్టుకొని నీకు ఇదివరకే నేను ప్రపోజ్ చేశాను. కానీ అది నేను అని నీకు తెలియదు. కానీ తర్వాత నీకు తెలిసింది అది నేనే అని. అవునా? అవును అంటుంది చిన్నగా. మరి నాకు ఇంకా నీ సమాధానం రాలేదు. నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నిన్ను మళ్ళీ నేను ఇబ్బంది పెట్టను అని అంటాడు దూరం జరుగుతూ. ధన్య ధ్రువ్ తనకి దూరం జరుగుతున్నాడు అని కోపంగా ధ్రువ్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కుని కోపంగా చూస్తుంది. ధ్రువ్కి అర్థం కాకుండా చూస్తూ ఉంటాడు ధన్య ఏం చేస్తుందా అని. కోపంగా చూస్తూ కాలేజీలో లెక్చరర్స్కి తెలియని సొల్యూషన్ని కూడా నిమిషాల్లో చేస్తావు. అంత తెలివి ఉన్న నీకు నా కళ్ళల్లో చూసి ఏముందో చెప్పలేకపోతున్నావా అని అంటుంది కోపంగా. ధ్రువ్ అలానే ఉండి చూస్తూ ఉంటాడు ఏం మాట్లాడకుండా. ధన్య ధ్రువ్ అలా సైలెంట్గా ఉండటం చూసి ఇంకా దగ్గరికి లాక్కుని ముద్దు పెడుతుంది. ధ్రువ్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ధన్య ధ్రువ్ని వదిలేసి ఇప్పుడు అర్థమైందా? నువ్వు ట్యూబ్ లైట్ అని అంటుంది కోపంగా ముఖం పైకి గాలి వలన పడుతున్న తన ముంగురుల్ని సరిచేస్తూ. ధ్రువ్ ధన్య వైపు చూసి నవ్వుతూ మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పావు? ముందే చెప్పొచ్చుగా అని అంటాడు. ధన్య చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని ధన్య ధ్రువ్ భుజంపై కొట్టి నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రిజల్ట్స్ కోసమని బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ ఉంటే నువ్వు హెల్మెట్ పెట్టుకొని నా దగ్గరికి వచ్చి నా చేతిలో నాకు ఎంతో ఇష్టమైన రెడ్ రోజ్ పెట్టి I love you అని చెప్పేసి వెళ్ళిపోయావు. నువ్వు ఏదో రోడ్ సైడ్ రోమియో అని అనుకొని ఆ రోజుని పడేద్దాం అని చూశా. కానీ అది ఎంతో ముద్దుగా ఉంది అని నా దగ్గరే దాచుకున్నా. తర్వాత ఒకరోజు సాయంత్రం అన్నయ్య కోసమని బయటే బండి మీద ఉండి వెయిట్ చేస్తూ ఉన్నావు. నేను అప్పుడే బయట నుండి లోపలికి వెళుతూ ఉండగా అర్జున్ అన్నయ్య వచ్చి నీతో మాట్లాడి బైక్ పై వెళ్ళిపోయారు. అప్పుడు చూశాను నీ షర్ట్. ఆ రోజు కూడా నాకు రోజ్ ఇచ్చినప్పుడు సేమ్ షర్ట్. కానీ అలాంటివి చాలా ఉంటాయి కదా అని అనుకున్నా. కానీ నీ హెల్మెట్ వెనకాల ఉండే the letter design చూశాను. సేమ్ డిజైన్ అప్పుడు కూడా అప్పుడు ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ డే కూడా రోజ్ మీద నిన్ను కావాలి అని గుద్దాను నీ రియాక్షన్ చూద్దామని. కానీ నన్ను ఏదో ఒక మాట అని వదిలేశావు. క్యారెక్టర్ ఏంటో తెలుసుకోవాలి అని అనుకున్నా. ఎందుకంటే నీకు కాలేజీలో మామూలు ఫాలోయింగ్ కాదు కదా.
తమరు వేసే వేషాలు చూసి అప్పుడు నీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేద్దామా లేదా అని అనుకున్నా. కానీ నువ్వు స్వాతిముత్యంలాగా అందరి అమ్మాయిల్ని ఏదో అమాయకుడు చూసినట్టు చూస్తావు కదా, అక్కడ నాకు చాలా బాగా నచ్చావు. ఎంతమంది నీ వైపు చూసి సొల్లు కార్చుతున్నా నువ్వు మాత్రం నా కోసం కాలేజీలో ఎటువంటి ప్రాబ్లం రాకుండా కాపాడుకుంటూ ఉంటున్నావు. అంజలి విషయంలో ఇలానే దానిని చెంపదెబ్బ కొట్టావు నా జోలికి వచ్చిందని. నాకు అర్థం కానిది ఒకటే అని అంటుంది ఆలోచిస్తూ. ఏంటి అంటాడు నవ్వుతూ. అంజలి నాకన్నా అందంగా ఉంటుంది, ఆస్తి కూడా ఎక్కువే. అలాంటిది అది ఎన్ని ప్రయత్నాలు చేసినా నా వెనకే ఎందుకు పడుతున్నావు? అదే నాకు అర్థం కానిది. నువ్వు నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసావు తెలుసా బావా అని అంటుంది నవ్వుతూ. ధ్రువ్ నవ్వుతూ ధన్య నుదుటిని తన నుదుటితో ఢీ కొడతాడు. ధన్య ధ్రువ్ నుండి దూరం జరిగి ఏంటి బావా ఇది? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు నా గురించి అని అంటుంది కంగారుగా నటిస్తూ. ధ్రువ్ ధన్యని దగ్గరికి లాక్కొని తన చేతుల్లో బంధించి నాకు ఇందాక ముద్దు పెట్టినప్పుడు లేదా మరదలు పిల్ల, ఇప్పుడు కంగారు పడుతున్నావు అని అంటాడు నవ్వుతూ. బావా వెళ్దామా ఇంకా ఆకలి వేస్తుంది అని అంటుంది. ధ్రువ్ సరే అని కార్లో ధన్యని కూర్చోపెట్టి తాను డ్రైవింగ్ సీట్లో కూర్చుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ధన్య ధ్రువ్ భుజం పట్టుకుని తలని ఆనించి ధ్రువ్ని చూస్తూ ఇంత మంచివాడివేంట్రా, ప్రేమించిన అమ్మాయిని దగ్గర పెట్టుకొని అడ్వాంటేజ్ కూడా తీసుకోకుండా ఉంటున్నావు. ఇంత బంగారం నాకు ఇంత ఈజీగా ఎలా దొరికేసిందిరా బాబు అని అనుకుంటూ అలానే పడుకొని ఉంటుంది. ధ్రువ్ ధన్యని అలానే పడుకోపెట్టుకొని గూగుల్ మ్యాప్స్ ద్వారా హోటల్ దగ్గరికి ఆపి ధన్యని చూస్తాడు. ధన్య చాలా ప్రశాంతంగా పడుకొని ఉంటుంది. ధ్రువ్ ఆకలితో పడుకోనివ్వటం ఎందుకు అని ధన్యని లేపుతాడు. ధన్య లేచి చుట్టూ చూసి ధ్రువ్ వైపు చూస్తుంది. ధ్రువ్ ధన్యని చూసి వెళ్దామా అని అంటాడు. ధ్రువ్ భుజాన్ని తడుముతూ నొప్పిగా లేదా అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ ధన్య నుదుటిపై ముద్దు పెట్టి పద లోపలికి అని అంటాడు. ధన్య సరే అని దిగి నవ్వుతూ ధ్రువ్తో పాటుగా లోపలికి వెళ్తుంది. అలా ఇద్దరూ తినేసి ఎక్కడికి వెళదామా అని అంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.